హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలండి. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే మన ఊరి నుంచి వచ్చాం కదండి, అన్ని పనులు అయితే అయిపోయాయి. ఇంటి క్లీనింగ్ కానీ అన్నీ కూడా అయిపోయాయి. ఇది వచ్చేసి మా వెడ్నెస్డే రోజు అండి. వెడ్నెస్డే రోజు మధ్యాహ్నం అప్పుడు కొంచెము మధ్యాహ్నం 2:30 అప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. కరెంట్ అయితే పోయింది, ఇంట్లో బాగా ఉక్కగా ఉంది అని చెప్పేసి బయట వచ్చి కూర్చున్నామండి. పిల్లలు అయితే ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక ఏంటి అంటే ఊర్లో ఉంటే మనకి ఎండకి కొంచెం బయటకు వెళ్తాం కదా, ఇక్కడ ఉంటే ఏంటి అంటే ఎండ అనేది తగలదండి. చూడండి, బయట వాతావరణం అనేది చాలా కూల్ అయిపోయిందండి. 3:30 నుంచి మాకు వర్షం పడేటట్టు ఇలా అయితే ఉందన్నమాట. మీకు కూడా క్లైమేట్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఈ వాతావరణం అనేది మీరు 20 డేస్ 25 డేస్ బ్యాక్ అనేది చూసారు కదా, క్లైమేట్ అనేది ఎలా ఉంది, చెన్నైలో ఎలా ఉన్నాయి ఎండలు ఏంటి అనేది చూసేయండి మీరు కూడా. మా ఇంటి ముందు ఏంటి అంటే వీళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క చెట్టు అనేది ఉంటుందండి. చూస్తున్నారు కదా, దానిమ్మ చెట్టు కానీ, దానిమ్మ చెట్టు అయితే లేదులేండి, సపోటా చెట్టు, మామిడి చెట్టు ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళ ఇల్లు చిన్నదే అయినా కూడా. చూడండి, ఇక్కడ వచ్చేసి మన మొక్కలండి, ఇవన్నీ కూడా మన గార్డెన్ అన్నమాట. చూడండి, ఊరు వెళ్ళేటప్పుడు మన అయితే మొక్కలైతే ఎలా ఉన్నాయో ఇప్పుడైతే చూడండి. మనం ఎప్పుడైనా మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు పైన కూడా ఒకసారి చల్లాలండి. పైన చల్లితే కూడా వాటికి కూడా కొంచెం అంటే ఊపిరి పోసిన వాళ్ళం అవుతాం అన్నమాట. కింద పాదుకు నీళ్లు పోసేటప్పుడే కాకుండా కింద పాదులకు నీళ్లు పోసేటప్పుడు పైన ఒకసారి కొంచెం చల్లుతూ నీళ్ళు అయితే పోయండి. మొక్కలు చాలా బాగా గ్రోత్ అయితే ఉంటుంది. నాకైతే ఊరి నుంచి వచ్చాక చాలా హ్యాపీ అనిపించిందండి. మొక్కలు అయితే చాలా పెద్దవి అయిపోయాయి. ఇక నుంచి ఇంకా మొక్కలు పూలై పూస్తాయి కదా అని చెప్పేసి హ్యాపీ అయితే అనిపించింది. ఇక్కడైతే చూడండి, మధ్యాహ్నం టైము ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా, అంటే ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఏంటి అంటే పిల్లలు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తింటాము అన్నారు, అందుకని చెప్పేసి ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ముందే అన్నం వండి పెట్టాను. అన్నం వండి పెట్టి ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అనేది ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బాండీలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత ఆనియన్స్ ఇవన్నీ కూడా నేను వేయట్లేదండి. ఓన్లీ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి ఓన్లీ ఎగ్స్ ఒక 5 ఎగ్స్ అయితే పగలకొట్టి కొంచెం వేగనిచ్చాను అనమాట. ఎందుకు అంటే అన్ని ఆనియన్స్ వేసినా కూడా మనకి ఫ్రైడ్ రైస్ అంటే కొంచెం తగులుతూ ఉంటాయి, కానీ ఎందుకో నాకు వేయాలనిపించలేదు, అందుకని సింపుల్గా ఇలా అయితే చేశాను. చూడండి, ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, కర్రీ పౌడరు ఇవన్నీ, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసి కలుపుకున్నానండి. కొంచెం అది మగ్గిన తర్వాత అన్నం అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అన్నాన్ని కూడా మిక్స్ చేసి ఇలా అయితే చేశానండి. సింపుల్గా చేశాను అనమాట. మీకు ఎవరికన్నా ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలి ఏంటి అన్నది కొంతమందికి తెలియకపోవచ్చు కదండి, వాళ్ళకి అలాంటి వాళ్ళకి మళ్ళీ వీడియో అనేది చేసి పెడతాను. అంటే బ్యాచిలర్స్ కూడా చూస్తున్నారనుకోండి, వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది కదా, మనం ఎలా ప్రాసెస్ ఎలా చేసాము ఏంటి అనేది. అందుకని వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. సింపుల్గా ఏ ఇంగ్రీడియంట్స్ వేయకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలి అన్నది మీకు కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా సింపుల్గా అయితే రెడీ చేసుకొని తినేసామండి. పిల్లలు ఏంటంటే ఇలాంటి ఒక్కొక్కసారి ఇలాంటి ఫుడ్ కూడా తింటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకైతే చాలా బాగా వచ్చిందండి. ఫ్రైడ్ రైస్ అలాగే ఉంది అనమాట. టేస్ట్ అనేది సూపర్గా అనిపించింది. ఇక్కడైతే పిల్లలకి సమ్మర్ అనే కాకుండా పిల్లల్ని వదిలేకుండా, అంటే 1 వీక్ అని చెప్పేసి ఊరు వెళ్ళాము. కాకపోతే 20 డేస్ అలా ఉన్నట్టయితే బుక్స్ కూడా తీసుకెళ్ళి పిల్లల్ని ప్రాక్టీస్ చేయించేదాన్ని. ఊరైతే వచ్చేసాం కదా, పిల్లల బుక్స్ అనేది తీసి వాళ్ళే ప్రాక్టీస్ చేస్తున్నారు. పిల్లల్ని కూడా సమ్మర్లో వదిలేకుండా కొంచెం ప్రాక్టీస్ చేయించడానికి ట్రై చేయండి. ఎందుకంటే హాలిడేస్లో వాళ్ళు ఎంత ఎంజాయ్ చేసినా కూడా కొంచెం మనం ఇంట్లో మళ్ళీ వాళ్ళని చదివించటం వలన వాళ్ళకి ఏంటి అంటే అన్నీ మర్చిపోకుండా కొంచెం వాళ్ళ మైండ్లో అనేది అంటే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని ఎంజాయ్ చేస్తున్నా కూడా పిల్లల్ని మధ్యాహ్నం టైంలో కొంచెం చదివించడానికి ట్రై చేయండి. ఇక్కడైతే నేను హోటల్ స్టైల్లో దొండకాయ ఫ్రై అయితే చేశానండి. ఫస్ట్ అయితే దొండకాయలు అనేది బాగా సన్నగా కట్ చేశాను. ఎప్పుడు కూడా రౌండ్గా కట్ చేస్తాను, కానీ ఈసారి ఇలా సన్నగా కట్ చేసి అలా ఫ్రై లాగా చేద్దాము అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. మీకు కూడా చూయిద్దాము అని చెప్పేసి వీడియో అనేది తీసానండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని ఆయిల్ పోసి కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసి వేగిన తర్వాత కరివేపాకు వేసానండి. కరివేపాకు వేస్తే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. తర్వాత ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దొండకాయలు వేసానండి. దొండకాయలు కొంచెం మగ్గుతూ ఉండగానే కొంచెం పసుపు, ధనియాల పొడి, కర్రీ పౌడరు, జీలకర్ర పౌడరు ఇవన్నీ కూడా వేసి కొంచెం సేపు బాగా మగ్గనిచ్చానండి. ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే మీకు మనకి హోటల్ స్టైల్లో ఫ్రై అనేది రాదండి. ఎప్పుడూ కూడా అలా ఫ్రై చేయాలి అనుకున్న వాళ్ళు సాల్ట్ అయితే వేయకండి. నేను ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేశాను. మీరు కూడా చూసారు కదా, సాల్ట్ అనేది కొంచెం బాగా ఫ్రై అంటే ముక్కలకి పట్టిన తర్వాత అవి బాగా వేగాయి అనుకున్న తర్వాత మాత్రమే నేను కారం అనేది వేసి కొబ్బరి కారం వేస్తాం కదండి, వేస్తే టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేనైతే ఇలా అయితే ట్రై చేశానండి. పర్ఫెక్ట్గా అయితే నాకు హోటల్ స్టైల్లో వాళ్ళు దొండకాయ ఫ్రై అనేది చేస్తారు కదా, అలానే వచ్చింది.
మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే దొండకాయలు వేసిన తర్వాత ఉప్పు అనేది వేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి. ఇక్కడైతే మనం సమ్మర్లో మజ్జిగ డైలీ తాగుతాం కదండి, అలా కాకుండా కొంచెం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక పచ్చిమిరపకాయ వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసి మనం మజ్జిగ చేస్తాం కదండి, మజ్జిగలో ఒకసారి కలిపేసి ఇలా మీరు వడకట్టి మజ్జిగలో అనేది తిరగొట్టండి. మీకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. డైలీ తాగే మజ్జిగ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మల్లెపూలు అయితే కడుతున్నానండి. చెన్నైలో మల్లెపూలు ఇలానే ఉంటాయి. మనకి కాడకి కింద తొడేలు అయితే ఉండవండి. చూడండి, చాలా బాగున్నాయి పెద్ద పెద్దగా అయితే. ఇక్కడ మనకి చెప్పాను కదండి ఇంతకుముందు వ్లాగ్స్లో, మనకి అంటే గిద్దలని గ్లాసెస్లో అయితే ఇస్తారు, కానీ ఇక్కడ సేరు అరసేరు అని ఇస్తారండి. ఇవి కట్టడానికి నాకు మ్యాక్సిమం 40 మినిట్స్ అయితే టైం పట్టింది. నేను అంటే అర కేజీ కేజీ పూల దాకా అయితే తీసుకొచ్చాను, దేవుడికి వాటన్నిటికి పెడదాము అని చెప్పేసి. మీ అందరికీ కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకొని please do like, share and subscribe. Thank you for watching. Next ఇంకో వీడియో మళ్ళీ కలుస్తున్నాను. అంటే కేర్, బై.